Hello everyone, welcome back to our channel. This is Rocking Rheyansh. ఈ వీడియోని అయితే మనము ఫేస్కి అయితే ప్యాక్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తానండి. అది చాలా కాలం నాటి చాలామంది ఒకప్పుడు వాడేవాళ్ళు, బహుశా ఇప్పుడు చాలా తక్కువ అనుకుంటా. అదేంటంటే ఇక్కడ ముల్తాన్ మట్టి ఉంటుంది కదండి, చాలా బాగా పనిచేస్తుంది ఇది. నేనైతే అసలు దీన్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, పెట్టుకుంటున్నాను కూడా. ఒకప్పుడైతే ఫేషియల్స్ అసలు చేయించుకోకపోయేవాళ్ళు. పెళ్ళి ఫిక్స్ అయిన తర్వాత ఒక పెళ్ళి డేట్ వస్తున్నది అని అంటే, మ్యారేజ్ డేట్ వస్తుంది అని అంటే దీన్ని ఒక 10 డేస్ నుంచి అయితే అలా పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. కాళ్ళకు, చేతులకి, మెడకి, మొహానికి అసలు చాలా చాలా బాగా మంచి రిజల్ట్ ఉంటుందండి. నాకైతే ఇది బాగా అలవాటు అన్నట్టు వీక్లీ వన్స్ అలా పెట్టుకుంటాను. ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినా కానీ ఒక 2 డేస్ ముందు అప్లై చేస్తాను. దీంట్లో మనకు ఫ్లేవర్స్ కూడా ఉంటాయండి, శాండిల్, లెమన్ అలా ఫ్లేవర్స్ ఉంటాయి. ఇదైతే పప్పాయ, మీరు చూశారు కదండి ఇందాక. దాంట్లో ప్యాకింగ్ వైజ్గా ఇస్తారన్నట్టు. మనకు ఒక ప్యాక్ అయితే అసలు చాలా డేస్ వస్తుంది. ఇది క్వాంటిటీ తీసుకునేటప్పుడు దీంట్లో మనము పచ్చిపాలు అయినా కలుపుకోవచ్చు, లెమన్ అయినా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ రోజ్ వాటర్ అయితే కలుపుకున్నానండి. చాలా బాగుంటుంది ఈ రిజల్ట్ అయితే. మనకు ఒక్కోసారి ఫేస్ ఆటోమేటిక్గా డల్ అయిపోతుంది, బాడీ డిహైడ్రేషన్ అయిపోయి డ్రై ఫేస్కు అవుతుంది. అలాంటప్పుడు దీన్ని ఒక్కసారి మనం ప్యాక్ పెట్టుకుంటే మన ఫేస్లో ఉన్న స్వేద గ్రంథులు అనేటివి ఓపెన్ అయితేనే మన ఫేస్ ఎప్పుడు తాజాగా కనబడుతుంది. అలా మనము ఒక వీక్లీ వన్స్ టైం అన్నా మనం ఇలా facepack పెట్టుకుంటే కనుక ఫేస్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ నేనైతే కలిపి అలా పెట్టుకున్నాను. ఇది మనము ఫేస్ పెట్టుకునేటప్పుడు మన ఫేస్ జిడ్డుగా ఉంటుంది కాబట్టి దాని మీదనే అలా పెట్టుకోకూడదు. కంపల్సరీ సోప్ తోటి మన ఫేస్ వాష్ చేసుకున్నాకనే, అలా డ్రై అయిపోయాకనే మనం దీన్ని అప్లై చేసుకుంటే మనకు చాలా బాగా ఉంటుంది. జిడ్డు ఫేస్ మీద అలాగే ఉంచితే కనుక ఫేస్ కూడా బాగా ఆయిల్ ఆయిల్ అవుతుందండి. ఇలా మనము ఫేస్కి అయితే మెల్లగా మామూలుగా బ్రష్ తోటైనా అప్లై చేసుకోవచ్చు, చేతితోటైనా అప్లై చేసుకోవచ్చు. మనము హైస్ ఒకటి వదిలేసి మిగిలినదంతా ఫేస్ మెడకి అలా అప్లై చేసుకోవాలండి. చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. మనం దీన్ని కంటిన్యూ పెట్టుకోకుండా వీక్లీ వన్స్ అలా పెట్టుకోవచ్చు. ఎటైనా ఫంక్షన్కైనా పార్టీకైనా వెళ్ళేటప్పుడు ఒక 1 డే ముందు అలా పెట్టుకుంటే ఫేసు ఇది పెట్టుకున్న రోజు కొంచెం మనకు పౌడర్ పౌడర్గా బూడిదలాగా ఉంటుంది. తర్వాత రోజు వచ్చేసరికి మనకు ఫ్రెష్గా కనబడుతుందండి. మనకైతే డ్రై ఫేస్ వెళ్ళి తాజాగా స్కిన్ అనేది తాజాగా కనబడుతుంది. ఇక్కడ మనము పెట్టినాకనైతే దీన్ని ఆరిపోయే వరకు మనం అస్సలకే మాట్లాడకూడదు. ఎందుకంటే మనకు ఆరిపోయిన తర్వాత మనం మాట్లాడితే కనుక మౌత్ మూమెంట్ చేస్తే ఇది పగిలినట్టు అవుతుంది, అంటే స్కిన్ కూడా లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే కొద్దిసేపు ఈ ప్యాక్ అని కాదు, ఏ ప్యాక్ అయినా కానీ ఫేస్కి మనం పెట్టేటప్పుడు కొంచెం సైలెంట్గా అది ఆరిపోయే వరకు సైలెంట్గా ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఇది కూడా సేమేనండి. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను ఈ ప్యాక్ చూస్తున్నాను. ఒకప్పుడైతే ఫేషియల్ చేయించుకోక మా ఫ్రెండ్స్ అయినా మా రిలేషన్స్ అయినా ఒకప్పుడు పెళ్ళికి అయితే ఇలాగే హెయిర్ facepack అయితే పెట్టుకునే వాళ్ళు అన్నట్టు అప్పటి నుంచి నాకు తెలుసు. నాకు అసలు ఫేషియల్ చేసుకునే అలవాటు లేదు కాబట్టి ఇంట్లోనే చిన్న చిన్న రెమెడీస్ అయితే నేను ఫాలో అవుతూ ఉంటాను. అలా దీంతో పాటు మనం ఫుడ్ని మనం మంచిగా తీసుకుంటే కనుక మన ఫేస్ ఎప్పుడు తాజాగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. మనం తినే ఫుడ్ని బట్టి కూడా మనకు కొంచెం ఫేస్ అనేది హెల్తీగా ఉన్నది అనేది కూడా మనకు క్లారిటీ అవుతుందండి. ఇక్కడ చూడండి మొత్తం ఆరిపోయింది. ఇది ఆరిపోయిన తర్వాతనే మనము కడిగేసుకోవాలి. మళ్ళీ కడిగేటప్పుడు కూడా మనము ఇక్కడ చల్లటి వాటర్, ట్యాప్ వాటర్ తోటైనా పర్లేదు, వేడి వాటర్ కాకుండా సోపు పెట్టకూడదు. ఆ రోజుటికి అలా వదిలేసినా కానీ మనకు ఫేస్ ఫ్రెష్గా ఉంటుంది. ఏదో ఫేస్ కడగలేదు అన్నట్టు అలాంటిది ఏమి ఉండదండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే ఇది యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నేను ఫేషియల్స్ చేయించుకుంటాను కానీ చాలా తక్కువ, ఎప్పుడో ఏదైనా కొన్ని ఇయర్స్ గ్యాప్ ఉంటుంది అన్నట్టు. అన్నీ నేను ఇంట్లోనే రెమెడీస్ అయితే ఫాలో అవుతాను. ఇక్కడ చూడండి అయిపోయినాక మనం ఒక స్మూత్ క్లాత్ తోటైనా లేదంటే కర్చీఫ్ తోటైనా స్మూత్గా అలా తుడుచుకోవాలన్నట్టు. చాలా ఫేస్ అనేది చాలా క్లీన్ అవుతుంది. మనకు ఈ రోజు కనబడకపోయినా నెక్స్ట్ డే రోజు అనేది రిజల్ట్ మనకి ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న పింపుల్స్ ఉన్నా పోతుంది, మనకు స్వేద గ్రంథులు అనేటివి ఓపెన్ అయ్యి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి ఫేస్ మనకు ఫ్రెష్గా కనబడుతుందండి. చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ స్మూత్ అయిపోతుంది మన స్కిన్ అంతా. ఇప్పుడు మన స్కిన్ తోటే కదండి మనకి ఏజ్ అనేది ఈజీగా ఒకరికి అర్థమయ్యేది. అదే స్కిన్ని మనం కాపాడుకుంటే ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ తోటే, ఇంట్లో ఉన్న న్యాచురల్ రెమెడీస్ తోటే మనమైతే స్కిన్ని ఇలా కాపాడుకోవచ్చు. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అని అనుకుంటే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్ అయితే.